1x 2x చేస్తున్నారు.
నేను కొన్ని జూమ్ చేస్తాను.
జూమ్ చేసేస్తున్నారు.
Zoom, zoom out, zoom.
Hello, మా ఆవిడ ఫ్రెండ్. హలో.
అంటే డైలీ ఇక్కడికి వస్తాను. వద్దు నాన్న,
ఇలాగ పిల్లలు ఆడుకుంటారు. నాన్న మనకు టైం లేదు ఇప్పుడు.
వద్దు.
We do not have time. Yes,
అక్కడ బకెట్ పెడుతున్నారు అది.
we may have Jian. Come on, we don't have time. We don't have time.
We don't have time అని.
我没有时间，没有时间，我出啊啊啊啊啊！明天，明天我们来啊啊，Tomorrow we will come here.
రేపు వస్తారు. ఎక్కడ బూమరంగ్ అక్కడ చేసేవచ్చు రా.
Yes,
painting రేపు చేస్తాం నాన్న. నువ్వు మంచిగా పెయింటర్ అయ్యావంటే ఓ టచ్ చేయకు నాన్న, ఓ పాడైపోతే ఒకటి పెట్టేసి వచ్చేస్తాను పట్టండి.
painting చేయడానికి మనం మనీ ఇవ్వాలి.
అలాగే పట్టుకొని ఒకటి వస్తామా?
ఇక్కడ టాయిలెట్స్ ఉంటాయి, ఎక్సలెంట్గా ఉంటాయి యాక్చువల్లీ. అంటే మన ఇండియాలాగా డర్టీగా ఉండవు, చాలా బాగుంటాయి, క్లీన్ అండ్ నీట్గా. సో ఇది పబ్లిక్ టాయిలెట్స్, మనం మనీ ఏం పే చేయ అవసరం లేదు. ఏంటి వెళ్ళి వస్తే ఒక 2 RMB 1 RMB అలా ఏం పే చేయ అవసరం లేదు. ఓకేనా, ఫ్రీ. ఇంకెక్కడికి వస్తే ఇగో ఎప్పుడూ ఒక దీనిలాగా జాతరలాగానే ఉంటుంది ఇక్కడ. ఇవి ఫిక్స్డ్ అనమాట. ఇవి వింటర్లో ఓపెన్ అవ్వవు కానీ సమ్మర్లో ప్రతిరోజు ఇవి ఓపెన్లోనే ఉంటాయి.
ఒక్కెళ్ళి
ఓకేనా, ఎవరు లేరు నాన్న. No one is there. So no one is there. See, they stopped. ఎప్పుడో జాతరకు ఒకసారి పెడితే చాలా జనాలు వస్తారు. ఇక్కడ ఎప్పుడు ఉంటుంది కాబట్టి ఎక్కువ జనాలు రావట్లేదు. అంటే మేము వచ్చేది ఈవినింగ్ టైం కదా, అందుకని కొంచెం ఒక 1 అవర్ ముందు వచ్చి ఉంటే ఇక్కడ జనాలు ఉండేవారు. Come on, come on Tony, no one is there. Yes Tony, ఇది కూడా ఇక్కడ ఉంది కానీ ఎవరు ఆడట్లేదు. ఇవన్నీ క్లోజ్, అంటే క్లోజ్ ఏం లేదు, మనం మనీ ఇచ్చి వెళ్ళొచ్చు, ఒకరినైనా తిప్పుతారు ఇక్కడ. ఇంక ఇలా పైకి వెళ్తే మనకి బాగుంటుంది. దానిలో వ్యూ. నేను చాలాసార్లు వెళ్ళాను లోపలికి, వాక్ చేసుకొని అలా వెళ్ళొచ్చు. No one is there. See, no one is playing here.
It's closed కన్నా.
Not
పిల్లలు ఉంటేనే వాళ్ళు ఓపెన్ చేస్తారు. ఆ పిల్ల ఆ అమ్మాయికి తీసారు అంకల్.
ఎవరికి తీసా కదా.
వీళ్ళు ఎందుకు కూర్చున్నారు ఇక్కడ?
సరే, thank you. మరి నాడాలి.